హాయ్ అండి, welcome to my channel Mr and Mrs Teja అండి. ఇప్పుడు నేను దోశ ఎలాగా అంటే లైక్ పొంగడం కానీ అది అంతా బాగుంటుంది అని చెప్పి దానికి నేను ముందుగా ఒక గ్లాస్ మినప్పప్పు అండ్ దానికి 2 గ్లాసెస్ బియ్యం తీసుకున్నాను. కంట్రోల్ బియ్యం అయితే చాలా బాగుంటుంది అనమాట. సో నేను అది కంట్రోల్ బియ్యం 2 గ్లాసెస్, మినపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను. కొంతమంది చాలా అంటే లైక్ ఒక గ్లాస్కి 3-4 గ్లాసెస్ కూడా యాడ్ చేస్తారు, కానీ అంత యాడ్ చేసుకో అక్కర్లేదండి. ఎందుకంటే మనం తినే బలం అంతా ఉండేది మినపప్పులోనే కాబట్టి దానికి 2 గ్లాసెస్, మహా అయితే 2.5 గ్లాసెస్ వేసుకుంటే సరిపోతుంది, అంతకు మించి ఎక్కువ అక్కర్లేదు. సో నేను దాన్ని మార్నింగ్ నానేసుకొని ఈవినింగ్ వాష్ చేసేసుకుంటున్నాను. అంటే అట్లీస్ట్ ఒక 6 to 8 hours అయినా ఉంటే బాగుంటుంది. 6 అవర్స్ అయితే కంపల్సరీగా నానబెట్టుకోవాలన్నమాట. అండ్ ఇది కొంచెం పట్టున్న పప్పు కాబట్టి కొంచెం ఒక 5-6 టైమ్స్ కడుక్కున్నాను, అందుకంటే ఎక్కువే కడిగాను. సో అట్లా ఉంది. అండ్ ఇది బియ్యం ఒక 3-4 టైమ్స్ కడిగాను. అండ్ ఒక 2 టైమ్స్ వాష్ చేసి మనం నానేసుకుంటే కొంచెం బాగుంటుంది. ఆ తర్వాత మంచిగా సపరేట్ సపరేట్ పట్టుకున్నాను, ఎందుకంటే కొంచెం సపరేట్ పట్టుకుందామని చెప్పి అలా పట్టాను, కానీ కలిపేసుకొని కూడా పట్టుకోవచ్చు. పిండి అనేది చాలా మెత్తగా పట్టుకోవాలన్నమాట. అంటే బరక బరక అలా కాకుండా ఇట్లా పడిపోతుంది చూసారా ఎంత మెత్తగా ఉందో అలా పట్టుకోవాలి. అండ్ బియ్యం కూడా అంతే గట్టిగానే పట్టుకోవాలి. మనము మీకు ఒకటి ఏంటి అంటే అది ఎక్కువ పులవకూడదు అంటే మనం పిండి ఇలా గట్టిగా పట్టేసుకొని దాని మీద మొత్తం కలిపి ఒక బౌల్లోకి వేసుకుంటాం కదా, వేసుకున్న తర్వాత దాని మీద కొన్ని వాటర్ వేసామనుకోండి, అంటే కలిపేసిన తర్వాత దాని మీద కలిపి మళ్ళీ వాటర్ని ఏం కదిలించకుండా అలా వదిలేస్తే మనకి పిండి ఎక్కువ పులవదు అనమాట. అంటే ఉబ్బి బయటికి రాదు. లేదు మనకి బాగా ఫర్మెంట్ అవ్వాలి పులవాలి అనుకుంటే అట్లా మూత పెట్టేస్తే మామూలుగా అలా పొంగిపోతుంది అనమాట. నేను మార్నింగ్ అరౌండ్ 10:30కి అట్లా వేసాను. అండ్ ఈవినింగ్ 5:30కి అట్లా మిక్సీ పట్టుకున్నాను అనమాట. అంటే ఇంక ఇది తెల్లారి మార్నింగ్ నెక్స్ట్ డే చాలా అంటే చాలా పులిసి కింద కూడా పోయిందనమాట. సో నేను కొంచెం తీసి ఒక బౌల్లోకి వేసుకున్నాను. అంటే దాంట్లోనే కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర వేసుకొని, కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకొని గట్టులాగా వేసుకోవడమే. ఇందులో మనకి అట్టు కొంతమంది ఏంటి క్రిస్పీగా రావాలి, కొంతమంది ఏంటి మెత్తగా రావాలి అట్లా అనుకుంటారు కదా. మనకి క్రిస్పీగా రావాలి అంటే హైలో పెట్టుకొని అట్టేసుకోవాలి. అదే మెత్తగా రావాలి అంటే కొంచెం మీడియంలో ఉన్నప్పుడు అట్టేసుకొని ముందే కొంచెం తిప్పేసుకున్నాం అనుకోండి, అప్పుడు మెత్తగా వస్తాయి అన్నమాట. సో దానిపైన ఆనియన్స్ కట్ చేసుకుంటే ఆనియన్ అట్టని, లేకపోతే ఇంకా ఎగ్ వేసుకుంటే ఎగ్ అట్టు అని అట్లా డిఫరెంట్ డిఫరెంట్ అట్లు ఉంటాయి. అండ్ ఇందులోనే మనకు కొంచెం బలంగా ఉండాలి అంటే కొంతమంది రాగి అట్టు కూడా వేసుకుంటారు కదా. సో ఇప్పుడు మనం రాగులు నానబెట్టి అంత చేసుకోలేం కాబట్టి రాగి పిండి అనేది కంపల్సరీగా ఎవరో ఒకళ్ళ ఇంట్లో ఉంటూనే ఉంటుంది. సో దానికి మనం రాగి పిండి ఒక 2 స్పూన్స్ అంటే 2 గరిటెలు మన అట్టుపిండి అయితే దాంట్లో ఒక గరిటె రాగి పిండి వేసుకొని దాంట్లో మంచిగా కలిపేసుకొని అది కూడా రాగి అట్టులాగా వేసుకోవచ్చు. అది కూడా కొంచెం హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. అండ్ ఇలా అట్లేసిన తర్వాత కొంచెం 1 మినిట్ కాలిన తర్వాత మనం ఆయిల్ అనేది వేసుకోవాలి. కానీ నేను సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నాను, మీరు ఏదైనా మీ కన్వీనియంట్ ఆయిల్ని ఏదైనా వేసుకోవచ్చు అనమాట. అంతే అండి, చాలా ఈజీగా. అండ్ దోశ is emotion అనేది అని అనుకునే వాళ్ళకు కూడా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయండి ఖచ్చితంగా. అండ్ ఇట్లా చాలా మంచిగా పులుస్తుంది, అదే ఫర్మెంట్ అవుతుంది, బాగుంటుంది అట్టు కూడా. And thank you so much for watching. Please do like, share and subscribe to my channel. Thank you so much.